హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ రైస్ పాయసం. తీపి తినాలనిపించినప్పుడల్లా 10 నిమిషాల్లో అత్యంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగే ఈ రెసిపీ కోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల రైస్ను తీసుకొని అందులో వాటర్ పోసి 2 సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నటువంటి సగం రైస్ను ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోనే 2 జీడిపప్పు పలుకుల్ని వేసుకొని రవ్వన్ని నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ రైస్ను రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకున్న తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1-2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక అందులో జీడిపప్పు, బాదం పప్పు పలుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ లైట్గా గోల్డెన్ షేడ్లోకి రాగానే అందులో కాసిన్ని కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న ఆ నెయ్యిలోనే 1 లీటర్ పాలు పోసుకొని కాగబెట్టుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తరువాత ఆ పాలల్లో ముందుగా నానబెట్టుకున్న రైస్ను వేసుకోవాలి. నానబెట్టిన రైస్ను వేసుకోవడం వలన పాయసం త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు అందులోనే మిక్సీ పట్టుకున్న రవ్వను కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కలుపుతూ ఉండకపోతే బియ్యం అడుగంటుతుంది. కాబట్టి రైస్ ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రైస్ ఉడకటానికి 15-16 నిమిషాలు పడుతుంది కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉండాలి. 15 నిమిషాల తర్వాత రైస్ ఉడికిందో లేదో బియ్యాన్ని నొక్కి చూసి రైస్ అనేది బాగా ఉడికిన తరువాత పావు కప్పు షుగర్ను యాడ్ చేసుకోవాలి. తీపి ఎక్కువగా తినేవాళ్ళు మరో టేబుల్ స్పూన్ షుగర్ను యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. షుగర్ కరిగి పాయసం దగ్గర పడి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక 1 టేబుల్ స్పూన్ కండెన్సర్ మిల్క్ సిరప్ను యాడ్ చేసుకోవాలి. అందులోనే ఇలాచి పొడి వేసి మరోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసి కలుపుకోవాలి. మంటను సిమ్ములో ఉంచి పాయసం చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీ టేస్ట్గా ఉండే రైస్ పాయసం కేవలం కొన్ని నిమిషాల్లో రెడీ. అకస్మాత్తుగా ఇంటికి అనుకోకుండా బంధువులు వచ్చినప్పుడు, పిల్లలు తెగ మారాం చేస్తూ విసిగిస్తున్నప్పుడు కాసింత ఓపికతో ఈ పాయసాన్ని చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.